అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. ఇప్పటిదాకా టీటీడీలో చాలా స్కాములు బయటకు వచ్చాయి. అంటే ఎవరెవరు టెన్యూర్లో కాదు, ఓన్లీ 2019 నుంచి 2024 మధ్యలో వైసీపీ టెన్యూర్లో చాలా స్కాములు బయటకు వచ్చాయి. కల్తీ నెయ్యి కావచ్చు, పరకామణి చోరీ కావచ్చు, డాలర్లు దొంగతనం కావచ్చు, ఇలాంటి చాలా కేసులు వచ్చాయి. సో వాటిని ఎలాగైనా సరే మసిపూసి మారాడిగా చేయాలని చెప్పి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. సో ఇలాంటి నేపథ్యంలో టీటీడీలో మరొక స్కామ్ వెలుగులోకి వచ్చింది. పట్టు వస్త్రాలు, పట్టు శాలువాలు ఏదైతే స్వామివారికి సమర్పిస్తారో, లేదంటే వచ్చిన విఐపీలు కావచ్చు, సో ప్రోటోకాల్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి సమర్పిస్తారో వాటిల్లో కూడా స్కాములు చేశారంటే ఇంకా ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. మనం కొంచెం ఇన్డెప్త్గా తెలుసుకుంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో భక్తుల విశ్వాసాన్ని దెబ్బతీసేలా ఒక పెద్ద స్కామ్ వెలుగులోకి వచ్చింది. 2015 నుంచి 2025 వరకు భక్తులకు పట్టు పేరుతో అందించిన శాలువాలు, వాటి విషయంలో ఈ స్కామ్ వెలుగులోకి వచ్చింది. వాస్తవానికి పాలిస్టర్ అని తాజా నివేదికలు స్పష్టం చేస్తున్నాయి. సో ఈ సంఘటనలో ముఖ్యంగా నగరానికి చెందిన విఆర్ఎస్ ఎక్స్పోర్ట్స్ అనే సంస్థ పేరు ప్రస్తావనలోకి వచ్చింది. సో తిరుమల ఆలయానికి పట్టు శాలువాలు ప్రత్యేక గుర్తింపు. విఐపీలకు, దాతలకు, ముఖ్య అతిథులకు అందించే ఈ శాలువాలు సాంప్రదాయంగా భక్తిగా భావిస్తారు. అయితే ఈ విశ్వాసాన్నే కాపాడాల్సిన కాంట్రాక్టర్లు దీన్ని డబ్బు సంపాదనే మార్గంగా మార్చినట్లు కూడా విచారణలో తేలింది. టీటీడీ విజిలెన్స్ విభాగం చేసిన పరిశీలనలో గత 10 ఏళ్లుగా పట్టు పేరుతో అందించిన ఎక్కువగా శాలువాలు పూర్తిగా పాలిస్టర్ అని బయటపడింది. ధర్మవరం సిల్క్ బోర్డు నిర్వహించిన నాణ్యత పరీక్షలలో ఈ నిజం వెలుగులోకి వచ్చింది. మొత్తంగా 54 కోట్లకు పైగా ఈ పాలిస్టర్ శాలువాలు కొనుగోళ్లు జరిగి ఉండొచ్చని కూడా అంచనా వేస్తున్నారు. సో టీటీడీకి సరఫరా చేసే పట్టు శాలువాలపై స్పష్టమైన టెండర్ నిబంధనలు ఉన్నప్పటికీ వాటిని బేఖాతరు చేస్తూ తక్కువ ధరపై పాలిస్టర్ శాలువాలను అసలు పట్టు అన్నట్టుగా సరఫరా చేస్తున్నట్టు కూడా గుర్తించారు. అంటే పాలిస్టర్కి సంబంధించిన ఈ యొక్క శాలువాలన్నింటినీ కూడా పట్టువే అని చెప్పి వాళ్ళని నమ్మించి, టీటీడీ అధికారులను కూడా నమ్మించి వీళ్ళు విఆర్ఎస్ ఎక్స్పోర్ట్స్ వాళ్ళు పంపించిన పరిస్థితి. అండ్ విజిలెన్స్ నివేదికలో మరో సంచలన అంశం బయటపడింది. పట్టు పేరుతో పాలిస్టర్ శాలువాల మోసం ప్రత్యేకంగా విఐపీలకు, పెద్ద దాతలకు అందించే శాలువాల్లోనే ఎక్కువగా జరిగిందని గుర్తించారు. విజిలెన్స్ శాఖ ఇప్పటికే ముందుగా కూడా కొన్ని అసౌందర్యాలను గుర్తించింది. కానీ తాజాగా చేపట్టిన విస్తృత తనిఖీల్లో అయితే స్పష్టమైన ఆధారాలు లభించాయి. విజిలెన్స్ నివేదికను పరిశీలించిన తర్వాత టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. సో ఏసీబీకి విచారణకు పంపాలని కూడా ఆదేశించారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని, భవిష్యత్తులో టెండర్ ప్రక్రియను పూర్తిగా పారదర్శకంగా మార్చాలని సిఫారసు చేసినట్టు కూడా సమాచారం. సో ఈ వ్యవహారంపై భక్తులు, హిందూ సంస్థలు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. పట్టు పేరుతో పాలిస్టర్ ఇవ్వడం అంటే కేవలం నాణ్యత మోసం మాత్రమే కాదు, భగవంతుని పట్ల చేసిన అవమానం కింద పరిగణించాలని కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి. సో టీటీడీలో జరుగుతున్న ఈ స్కామ్స్ గురించి మీరేమనుకుంటున్నారు కూడా మస్తు కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.